హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత మీరందరూ క్షేమంగా ఉన్నారని ఉండాలని ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రియులారా, రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడతారు. ఎంతో మరి దేవుని యొక్క మార్గంలో నడుచుకోవడానికి మీరే కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రియులారా, మత్తయి సువార్త 19వ అధ్యాయం 17వ వచనంలో ఒక వచన భాగం ఇట్లా ఉంది, నీవు జీవంలో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలు గైకొనుమని చెప్పాను. The gospel according to Matthews 19:17. If you want to enter into life, keep the commandments. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇది యేసు ప్రభు వారు పలుకుతున్న మాటలుగా మనకి కనబడుతున్నాయి. సందర్భం ఏమిటయ్యా అంటే, ఒక యవనస్తుడు వచ్చి యేసయ్యతో అంటాడు కదా, బోధకుడా, నేను నిజ జీవాన్ని సంపాదించుకోవాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అడగడం మనం చూస్తున్నాం. ఏ మంచి కార్యాలు చేయాలి అని చెప్పేసి ప్రభువుని అడగడం మనం చూస్తూ ఉన్నామండి ఈ యొక్క మరి 19వ అధ్యాయంలో. అయితే ప్రభు అన్నారు కదా, మంచి కార్యాల గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావు? మంచివాడు ఒక్కడే, నీవు జీవంలో ప్రవేశించాలి అంటే వెళ్ళి ఆజ్ఞలు గైకొనమని చెప్పి చెప్పడం మనం ఇక్కడ ఈ సందర్భాన్ని బట్టి చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే మనం పరమునకు చేరాలంటే జీవంలో, నిత్య జీవంలో నిత్యము మనం జీవించాలి అంటే ప్రియులారా, ఈ లోకంలోనే ప్రభు మనకిచ్చిన ఆజ్ఞలన్నిటినీ గైకోవాలి అని చెప్పేసి యేసయ్య మరలా అతనికి చెప్పడం జరిగింది. అయితే ప్రియులారా, అతను ఏమంటున్నాడు? ప్రియులారా, ఏ ఆజ్ఞలు నేను గైకోవాలి అంటే తెలుసు కదా మనకి, నరహత్య చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, దొంగిలకూడదు, ఇవన్నీ కూడా ఆయన చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రియులారా, తల్లిదండ్రులను సన్మానించాలి, ఇలాంటివన్నీ చెప్తే అవన్నీ కూడా నేను చేస్తూనే ఉన్నాను ప్రభా అని చెప్పేసి అతను చెప్పడం మనం చూస్తున్నాం. అయితే ఇంకా నీకు కొదవగా ఉన్నది ఒకటి ఉంది అని చెప్పి, ఏంటి ప్రభా అది అంటే ఆయన అంటాడు కదా, నీవు పరిపూర్ణుడు కావాలి అంటే పోయి నీ ఆస్తి అమ్మి బీదలకి ఇచ్చేసే అని చెప్పేసి చెప్పడం మనం 21వ వచనం చూస్తున్నప్పుడు, పరలోకమందు నీకు మరి ఫలము కలుగుతుంది, ధనము కలుగుతుంది, ఇక్కడ ఆస్తి అమ్మి బీదలకి ఇచ్చేసే నీకు పరలోకంలో ధనవంతుడు అవుతావు అంటే ప్రియులారా, అతడు మరి ఏమని సమాధానం చెప్పాడు? 22వ వచనం చూస్తే, ఆ యవ్వనుడు మిక్కిలి ఆస్తి గలవాడు కనుకంట మరి ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాడట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏ ధర్మకార్యాలు మనల్ని రక్షించలేవు, ఏ పుణ్యకార్యాలు మనల్ని రక్షించలేవు, మనలను పరమలోనికి అనగా నిత్య జీవంలోనికి మనకి చేర్చవు. మంచి పనుల ద్వారా కానీ మరి ఏదో ద్వారా కానీ ముక్తి కలుగుతుందని, నిత్య జీవం ప్రసాదించబడుతుందని చెప్పి ఎవరు ఎదురు చూడవలసిన పని లేదు అండి. దేవునికి స్తోత్రం కలిగి. ఎందుకు అంటే ప్రియులారా, మన నీతి క్రియలని మురికి గుడ్డలతో సమానం అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఎలా మనము అంటే మనం ఆయనను వెంబడించడం ద్వారానే మనము ముక్తిని ప్రసాదించగలుగుతుంది మనకి అని చెప్పి నిత్య జీవము పొందుకోగలుగుతామని చెప్పేసి దేవుని యొక్క వాక్యం ఖచ్చితంగా తెలియచేస్తా ఉంది. ప్రియులారా, పరిపూర్ణులు అవ్వాలి అంటే ఈ లోక భాగ్యాన్ని మనము మిన్నగా ఎంచుకోకూడదు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఇది రేపు ఈ రోజుండి రేపు పోయే దేనికోసం మనం వెంపర్లాడుతూ ప్రయాసపడుతూ ఉంటే ఆ నిత్య రాజ్యంలో నిత్యము మన అల్టిమేట్ గోల్ అయిన మన యొక్క జీవితంలో చిట్ట చివరిగా మనం ఎల్లప్పుడూ సదాకాలము ప్రభుతో ఉండాలి. అలాంటి గోల్ను సాధించాలి అంటే ప్రియులారా, ఆయన సన్నిధిలో మనం ఉండాలి అని చెప్పి ఆయన ఆజ్ఞలను గైకొనాలని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మేము ఆజ్ఞలు గైకుంటున్నామండి మీరు చెప్పవచ్చు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే పరిపూర్ణుడ వగుటకు అన్న మాట ఇక్కడ మనం చూడాలి ప్రియులారా. పరిపూర్ణం అవ్వాలి అంటే పరిపూర్ణంగా ప్రతి మాటను గైకొనాలి. ప్రతి మాటను నువ్వు నేను నెరవేర్చలేము, కానీ నీ పక్షంగా నా పక్షంగా ప్రభు నెరవేర్చారు కాబట్టి యేసయ్యను సంపూర్ణంగా వెంబడిస్తూ ఉంటే ప్రియులారా, ఆ నిత్యరాజ్య వారసులు మనం కాగలుగుతాం. ఈ యొక్క యవనస్తుడు ఆశతోనే వచ్చాడండి. ప్రతి ఒక్కరం కూడా దేవునితో ఉండాలి, దేవునిలో ఉండాలి, ఆయనతోనే జీవించాలని ఆశ ఉంటుంది, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలన్నీ పొందుకోవాలనే ఆశ ఉంటుంది. కానీ ప్రియులారా, అది నెరవేర్చడానికి కావలసిన అంకిత భావము మరి కొరవడుతున్న కారణం చేతనే మనం వెనకకి జారిపోతూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మనం అంకిత భావంతో మనం ముందుకు వెళ్ళవలసిన వారంగా ఉంటున్నాం. అలా అంటే దేవుని యొక్క ఆజ్ఞలన్నింటినీ కూడా మనకి తెలియకుండానే మన మనసు ఆయనకి ఇస్తే, ఆయనతో మనం సత్సంబంధం కలిగి ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం అన్నిటినీ నెరవేర్చడానికి కావాల్సిన సామర్థ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తాడండి. దేవునికి స్తోత్రం కలుగును. ధర్మశాస్త్రం వల్ల ఎవరును కూడా రక్షించబడలేరని చెప్పి గలతీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 10 నుంచి 12వ వచనం వరకు మనం చూస్తూ ఉన్నామండి. అది మనల్ని నీతిమంతులుగా తీర్చలేకపోయింది. అందుకే యేసు ఈ లోకానికి వచ్చి ధర్మశాస్త్రం అంతటినీ కూడా నెరవేర్చి మనలను పాపశాప బంధకాల నుంచి విడిపించారు. పిల్లరా, ఒక గురిని మనకి ఏర్పాటు చేశారండి. మనం ఆ నిత్య జీవంలో ప్రవేశించాలని చెప్పి ఆయన మనకి ఇచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా మనం సరిగా సద్వినియోగం చేసుకోవాలి, పరిపూర్ణం కావాలి. అప్పుడే మనము ఆయన సన్నిధిలో సదాకాలము జీవించగలుగుతాం. ప్రియులరా, నిత్య జీవంలో ఆయనతో పాటు మనం జీవిస్తాము. కాబట్టి ఆ అవకాశాన్ని ఎవరు కూడా జార విడుచుకోవద్దు. యవనస్తుడట వ్యసన పడుతూ వెళ్ళిపోయాడట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గుంపులో మనం కానీ ఉన్నామేమో ప్రతిరోజు లెక్క చూసుకోవాలి సుమా. ప్రియులరా, ఆశ ఉన్నది మనందరికీ, కానీ అది మరి చేరుకునే ఆ అవకాశాలు ఎంతవరకు మనం సరిగా వినియోగించుకుంటున్నాం అన్న దానిని సరి చూసుకోవాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు సరిగా ప్రవర్తించడానికి ఆయన ఆజ్ఞలన్నింటినీ తూచా తప్పకుండా పాటిస్తూ ఆయనలోనే బ్రతకడానికి, సదాకాలము కూడా ప్రభుతో ఉండడానికి, నిత్య జీవంలో జీవించడానికి, ఇక్కడ ఏమేమి చేయాలో అవన్నీ చేయటానికి కావలసిన సామర్థ్యం, అటువంటి మరి జ్ఞానము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి తన యొక్క కృపలో భద్రపరిచి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభువు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయము 4వ వచనం, నీ దేవుడైన యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం మనం స్వీకరించుదాం. ప్రియులారా, మీ జీవితాలలో నిశ్చయముగా దేవుని యొక్క ఆశీర్వాదాలు మీ సొంతం కావాలని మా ప్రార్థన చేస్తాను. నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించి దినమంతా కూడా మీ సన్నిధి బిడ్డలతో ఉంచండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం, నీతి న్యాయదార్థతలు కలిగి మీ సన్నిధిలో ముందుకు సాగడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహత్ కార్యాలు మీరు జరిగించి మహిమ పొందుకోమని, ఎన్నిక లేని మమ్మల్ని నువ్వు ఎన్నిక చేసే దేవుడు కదా ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మీ రాజ్యం కొరకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. నిత్య రాజ్యంలో మేము సదాకాలం నీతో ఉండడానికి ప్రభా నీ ఆజ్ఞలన్నింటినీ గైకొని ఆత్మ అనుగ్రహించి మహిమ పొందుకోనండి ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో సహాయం చేయండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని చిక్కులో, చింతలో, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి, బలపరచండి, ఆత్మలో ఉజ్జీవింపచేయండి. ఏ సంబంధమైన పరసంబంధమైన ప్రతి దీవెన సొంతం చేసుకోవడం సహాయం చేయండి ప్రభా. కష్ట నష్టాల నుంచి, అపవాది తంత్రాల నుంచి బిడ్డలకు విడుదల కలుగును గాక. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానం, ఇశ్రాయేల్ దేశం క్షేమమును అనుగ్రహించి మహిమ పొందుకోము. రాజుల కొరకు, అధికారుల కొరకు మేము ఉదయకాలం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. సరైన పాలన చేయడానికి కృప చూపించండి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నిండాలుగా దీవించబడుదురుగాక. కోర్టు సమస్యలు కొట్టివేయండి ప్రభా నాయన. వివాహ సమస్యలు ప్రభా నాయన, గర్భఫల సమస్యలు ప్రభా, వీటన్నిటి నుంచి బిడ్డలకు విడుదల దయచేసి ప్రభా అద్భుతమైన మేలుతో నింపి నడిపించమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.